అనంతపురం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జూన్ నాలుగున జరిగే కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ప్రశాంతంగా కౌంటింగ్ నిర్వహించేందుకు అన్ని రాజకీయ పార్టీలు సహాయ సహకారాలు అందించాలని ఎటువంటి గొడవలు జరగడానికి వీలు లేదని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు అనంతపురం కలెక్టరేట్ లోని రెవెన్యూ భవనంలో శుక్రవారం సాధారణ ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియ తదితర అంశాలపై అభ్యర్థులు రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా ఎస్పీ గౌతమి కలిసి సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ అధికారులకు పలు సూచనలు చేశారు సమావేశంలో పాల్గొన్న నగర పాలక సంస్థ కమిషనర్ మేక స్వరూప్ జిల్లా పరిషత్ సి మైకోం నిధియాదేవి అసిస్టెంట్ కలెక్టర్ బొలిపల్లి వినూత్న డిఆర్ఓ జి రామకృష్ణారెడ్డి అడిషనల్ ఎస్పీ విజయభాస్కర్ రెడ్డి రిటర్నింగ్ అధికారులు రాణి సుస్మిత కరుణకుమారి వి శ్రీనివాసరెడ్డి వసంతబాబు వెన్నెల శ్రీను జి వెంకటేష్ పార్లమెంటరీ నియోజకవర్గం ఎఆర్వో రమేష్ రెడ్డి ఈఆర్ఓ శిరీష కలెక్టర్ ఎలక్షన్ సెల్ సూపరింటెండెంట్ రవికుమార్ అభ్యర్థులు రాజకీయ పార్టీల ప్రతినిధులు ఉన్నారు సైక్లోన్ డిఫెన్స్ ఆఫ్ క్యాండిడేట్స్ ఆర్ ఓబ్జర్వర్స్ మల్టిప్రెసెన్స్ లో వీడియో రికార్డింగ్స్ ఆల్్రెడీ మనం ప్రాసెస్ క్లోజ్ చేసేటప్పుడు లాగ్స్ కూడా అంటే అంటే ఎవరైతే పర్సన్స్ అథరైజ్డ్ బై ఈసీఐ ఈసీఐ స్పెసిఫిక్ గా ఎవరికైనా అథరైజ్ చేసి ఉంటే వాళ్ళని కూడా అలో చేస్తాం పబ్లిక్ సర్వెన్స్ ఆర్ డ్యూటీ ఇన్ కనెక్షన్ విత్ ఎలక్షన్ చేసేస్తాం సో దీనివల్ల దీని లోపల వెళ్ళకుండా ఉంటుంది దిస్ ఇస్ వై ఫర్ బిలీవ్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ క్యాండిడేట్స్ టు బి అవేర్ ఆఫ్ దిస్ ఇది రేట్ ఈ సో టీడీపీ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ వారు అడిగారు టీడీపీ ఈశ్వర్ గారు క్లారిఫై దాట్ యూ సో అలాగే ఇంకొకటి ఏంటంటే సెవెంటీ సింగ్ రూమ్ లో కూడా వెళ్ళింది అది ఆ రోజు మల్టిపుల్ కాపీస్ చేసి జరాక్స్ చేసి ఏం చెప్పి